Jagityal పట్టణంలోని వివేకానంద మినీ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రెండు వేల ఇరవై నాలుగు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, దుస్తులు, నోట్ బుక్లను పంపిణీ చేశారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, Z P chairperson Vasantha Suresh, జిల్లా కలెక్టర్ యాస్మిన్ భాష, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో Z P vice chairman Haricharan Rao, R D O Madhusudan, K D C C జిల్లా member Uppala Ramachandrarao, municipal vice chairman Goli Srinivas, M P P Ramesh, vice M P P Rajendra Prasad, కౌన్సిలర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరానికి సంబంధించిన బడిబాట కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామని అన్నారు. విద్య యొక్క ప్రాధాన్యత అందరికీ తెలిసిందేనని, విద్యా వైద్యం ప్రాధాన్యతను గుర్తించి ప్రాథమిక హక్కుగా పొందుపరచడం జరిగినట్లు గుర్తు చేశారు. ఆకర్షణీయ కార్యక్రమంలో ప్రభుత్వం విద్యా వైద్య రంగం ఒడిదుడుకులు ఎదుర్కొంటుందని, మౌలిక సదుపాయాల కల్పన విషయంలో గత ప్రభుత్వం ఆలోచించి స్తబ్దత వల్ల ఇబ్బంది ఎదురైందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులకు చర్యలు చేపట్టినట్లు గుర్తు చేశారు. పదకొండు వేల పోస్టుల భర్తీకి సీఎం రేవంత్ రెడ్డి నియామకం చేపట్టినట్లు పేర్కొన్నారు.
అన్ని రంగాల్లో కుంటుపడితే విద్యారంగం కూడా పెద్ద ఎత్తున కుంటుపడ్డది. మన స్కూల్స్ అవన్నీ మూతవేయబడి అధ్యాపకులు కూడా ఎంతో కష్టపడడం, పిల్లలు విద్యకు దూరం అవడం, ఉన్న దాంట్లో అప్పుడుగా సెల్ ఫోన్లకు అలవాటు చేయాల్సిన పరిస్థితి మనకే వచ్చింది. ఒకటి రెండు సంవత్సరాలు గడిచినాయి. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి నీళ్ళు ఇచ్చుకున్నాం, కరెంట్ ఇచ్చుకున్నాం, పెన్షన్లు ఇచ్చుకుంటున్నాం, విద్యా వైద్యం పైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి ఆ పాఠశాలలు కొంచెం ఆ రెండు సంవత్సరాలు ఏదైతే పూర్తిగా మరమ్మతుకు నోచుకోకుండా ఉండినో ఆ సందర్భంలో యూడైస్ దాని ప్రణా ప్రామాణికాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థుల సంఖ్య ఎంత ఉంటుందో అలా టూ థర్డ్ అంటే మూడు రెండు వంతులు ఒకటో వంతు పాఠశాలల్లో ఉన్నాయి. సో ఆ పాఠశాలన్నీ కూడా తీసుకొని మన ఊరు మనబడి అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కొన్ని పూర్తయినాయి. రాయికల్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అట్లాంటివి పూర్తి అయినాయి, కొన్ని దాదాపు పూర్తయినాయి ఓల్డ్ హై స్కూల్ లాంటి ఇక్కడ. మరి ఈ రకంగా ఆనాడు మన జిల్లాలో దాదాపు రెండు వందల డెబ్బై పాఠశాలలు తీసుకుంటే ఇంకా అవి పని కావాల్సి ఉంది. ఎలక్షన్ సందర్భంలో అమ్మ ఆదర్శ పాఠశాల కింద దాదాపు నాలుగు వందల ఎనభై పాఠశాలలు తీసుకొని మరి వాటి పని చేసిండ్రు. అప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి మా ప్రజాప్రతినిధులు కూడా పెద్ద సమాచారం లేకుండింది. అభివృద్ధి అనేది ఆగద్దు, పిల్లలకు విద్య ఇంపార్టెంట్ చేసిండ్రు. కానీ దాని విషయంలో కొంత సమాచారం మాకు కూడా ఇప్పటికైనా ఇస్తే బాగుంటుందని చెప్పి వేదిక ద్వారా గౌరవ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.
దాంతో పాటుగా ఏదైతే గతంలో కూడా సీనియర్ నాయకులు చాలాసార్లు చెప్పేవారు, అభివృద్ధి అనేది it's a continuous process, నిరంతర ప్రక్రియ. ఒక ప్రభుత్వం ఉంటుంది, ఒక ప్రభుత్వం పోతుంది, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కొన్ని కార్యక్రమాలు తీసుకుంటాయి. మంచి కార్యక్రమాలు మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉంటారు, ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి గారు ప్రారంభిస్తే మేము ఇంకా దాన్ని బలోపేతం చేసినాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నినాయకం మొన్న చూసినాం, ఇంకొక అరవై కొత్త వ్యాధులు పెట్టి యాంజియోగ్రామ్ లాంటివి పెట్టి మళ్ళీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి అట్లనే ఏదైతే మన ఊరు మనబడి ప్రోగ్రామ్ ఉందో, మన బస్తీ మనబడి ప్రోగ్రామ్ ఉందో, దాన్ని కూడా ఖచ్చితంగా ముందరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మరి అధికార పార్టీలో గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని విద్యాశాఖను కూడా చూస్తున్న ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ముందుగా, ఎందుకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న స్కూల్స్ను రాజకీయాలకు అతీతంగా మనం అప్పుడు తీసుకున్నాం, యూడైజ్ దాని ప్రకారమే. కాబట్టి అవి ముందు పూర్తయ్యేలాగా చూడాలి, కొంత నిధులు కూడా సమకూర్చాలి. నిన్ననే ముఖ్యమంత్రి గారు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల నిధులు ఇస్తూ మంజూరు చేస్తున్నామని చెప్పారు. దాంట్లో ముందు అవి అయ్యేలాగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి అదే విధంగా
నూతన విద్యా సంవత్సరం ఆరంభ దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా విద్య యొక్క ప్రాధాన్యత మనకు తెలియదు కాదు. ఇప్పుడే మిత్రులు స్థానిక శాసనసభ్యులు పేర్కొన్నట్టు విద్యా వైద్యం యొక్క ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని మన ప్రాథమిక హక్కుల్లో దాన్ని భాగంగా చేర్చడం జరిగింది. వాస్తవంగా విద్యా వైద్య సదుపాయం పూర్తి స్థాయిలో ప్రభుత్వమే కల్పింప చేయబడే విధంగా రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుగా పొందుపరచడం జరిగింది. కానీ ఇవాళ విద్యా వైద్యం రెండు కూడా ప్రభుత్వ పరంగా పూర్తి స్థాయిలో మనం అందింప చేయటం మరి సాధ్యం కావటం లేదు. దాని కారణాలు ఏమైనప్పటికీ ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా సంకల్పించాలని భావిస్తున్నప్పటికీ ఇలా ప్రైవేట్ రంగంలో ఏదైతుందో ఇలా ప్రభుత్వ విద్యాలయాలు వైద్యాలయాలకు పోటీగా మరి వాళ్ళు తీర్చిదిద్దే ప్రయత్నం చేయటము, ఇలా ఆకర్షణీయమైనటువంటి ఒక కార్యక్రమాలు చేపట్టడంతో కొంత ప్రభుత్వ విద్యాలయాలు అట్లాగే వైద్యాలయాలలో మనం అనేక ఒడిదుడులు ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా విద్యకు సంబంధించి ఈ ప్రభుత్వ పాఠశాలల విద్య బలోపేతం చేయాలి, తల్లిదండ్రులకి ఏదైతే ఒక విశ్వాసాన్ని కలిగింప చేయాలి. ఇలా ప్రైవేట్ రంగంలో నిర్వహింపబడుతున్నటువంటి ఒక పాఠశాలల కన్నా ప్రభుత్వ రంగంలో నిర్వహింపజేయబడుతున్న పాఠశాలలు అంతకంటే మెరుగైన రీతిలో బోధన సదుపాయం కల్పిస్తామనే ఒక భావన కల్పింప చేయాలనే భావనతోని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మరి అమ్మ ఆదర్శ పాఠశాలలు మరి ఈ బడి బాట కార్యక్రమాన్ని ఆరంభింపజేయబడే విధంగా దీన్ని ప్రత్యేకంగా రూపొందింపజేసి ముందుకు తీసుకోవడం జరుగుతుంది. పాఠశాలలో కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన, ఆ మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి గత ప్రభుత్వం కూడా ఆలోచించింది. కానీ అమలు ఏదైతుందో కొంత స్తబ్దత చోటు చేసుకోవడంతో మనం ఆశించిన ఫలితాలను పొందలేకపోయాం. వీళ్ళ గతంలో నిర్మాణం తలపెట్టినటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తూ వాటి తోడుగా మరింత మెరుగైన రీతిలో ఏదైతుందో పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పన ఒక నిర్ణీత కాల వ్యవధిలో అవి పూర్తి చేయబడే విధంగా మరి ప్రభుత్వం కార్యక్రమాలు అమలు చేసి తలపెట్టడంతో చాలా వరకు ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో ఇవాళ మరుగుదొడ్లే కానివ్వండి, విద్యుత్ సదుపాయం కానివ్వండి, మరి ఇతరత్ర సదుపాయాలు అన్ని కూడా కల్పింపజేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దయచేసి విద్యా బోధకులు ఇవాళ మీరు ఏదైతుందో మనం కేవలం వేద పద్యాల కొరకే మనం విధులు నిర్వర్తిస్తున్నది కాదు, ఇది ఒక బాధ్యత అని చెప్పి అంటున్నా. ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక అతి పవిత్రమైనటువంటి ఒక వృత్తి అని చెప్పి అంటున్నాను. అటువంటి ఒక పవిత్రమైనటువంటి వృత్తిలో మనం బాధ్యత నిర్వర్తిస్తున్నాం కాబట్టి ఇందులో చేరే ఒక పిల్లలందరూ కూడా మన సొంత పిల్లలుగా భావించాలని చెప్పి అంటున్నాం. వాళ్ళకి కావాల్సిన బోధన పట్ల ఏదైతే ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని చెప్పి అంటున్నాను. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ గా ఈ ప్రభుత్వ పాఠశాలన్నింటిని కూడా మరి మార్పిడి చేయాలని ఒక భావన కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రకటన గమనించడం జరిగింది. సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఇంతవరకు కేవలం మధ్యాహ్న భోజనానికి పరిమితమైనటువంటి ఒక ఫీడింగ్, ఉదయము బ్రేక్ఫాస్టే కానీ సాయంత్రం పాఠశాల విడిచే సమయంలో స్నాక్స్ ఏమన్నా ఇచ్చి మూడు పూటలు కూడా వాళ్ళకి ఏదో కొంత అంటే పిల్లలు అటెండెన్స్ అనేది మోర్ ఇంపార్టెంట్. అటెండెన్స్ ఏదైతే నిలబెట్టుకునే విధంగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ గా తీర్చిదిద్దాలని చెప్పిన బాధ్యత ఉంటుంది చెప్పండి. రెసిడెన్షియల్ స్కూల్ ప్రత్యేకత ఎందుకు వచ్చింది? ఆడ మెరుగైన విద్యాబోధ లభిస్తుందనే ఒక భావనతోని రెసిడెన్షియల్ స్కూల్ ప్రత్యేకత వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల అన్ని కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్స్ గా మనం భావించినట్టయితే మనం మొత్తం అంటే పేద విద్యార్థులకు అందరూ కూడా ఒక భావన, ఒక అండగా నిలబడవాళ్ళు అవుతామని చెప్పంటున్నాను. ఇలా కొన్ని డిస్టెంట్ హ్యాబిటేషన్స్ లో మనము విద్యార్థుల కొరత అనివ్వండి, ఉపాధ్యాయుల కొరత అనివ్వండి, కానీ పాఠశాలలు మూసివేసే పరిస్థితి ఏర్పడదు మేడం. దయచేసి ప్లీజ్ వర్క్ it out. మనం మన జిల్లాకు సంబంధించి డిస్టెంట్ ప్లేసెస్ హ్యాబిటేషన్స్ ఎక్కడున్నా కానీ మూసివేయబడ్డట్టు ఒక పాఠశాలనే కానీ అది మన మెయిన్ విలేజ్ కు దాదాపు రెండు కిలోమీటర్ల దూరాన్ని ఉండి ఉన్నట్టయితే తప్పకుండా ఆ ప్రాంతంలో మనకు ప్రభుత్వ పాఠశాలను నిరూప చేయబడే విధంగా, whether it is even single school teacher పర్వాలేదు, ప్రభుత్వం ఏదైతే సింగిల్ స్కూల్ టీచర్ అయినా కానీ ప్రతి హ్యాబిటేషన్.
వారు చెప్పినటువంటి ఉపన్యాసంలో విద్య యొక్క ప్రాముఖ్యత అన్నీ కూడా చెప్పడం జరిగింది. నేనేమంటున్నా అంటే ఈ యొక్క దుస్తుల కార్యక్రమం, అదేవిధంగా బుక్స్ పంపిణీ కార్యక్రమం ఇవాళ ఈ రోజు ఇక్కడ స్టేజ్ మీద కూర్చుంటే నా చిన్నతనంలో స్కూల్ డేస్ గుర్తొస్తూ ఉన్నాయి. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు మాదంతా కూడా వ్యవసాయ కుటుంబం కాబట్టి స్కూల్ స్టార్ట్ అయ్యే రోజున తల్లిదండ్రులను తప్పకుండా ఒక రెండు జతల దుస్తులు కొత్తవి కుట్టించుకోవాలి అని చెప్పేసి ఒక ఆసక్తిగా ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. కొంతమందికి దుస్తులు కుట్టి అని పరిస్థితిలో కూడా తల్లిదండ్రులు ఉండేవాళ్ళు. మరి ఎప్పుడు కుట్టిస్తానంటే మరి జనవరి ట్వంటీ సిక్స్కు అదేవిధంగా ఆగస్టు ఫిఫ్టీన్త్కు మాత్రమే కొంతమంది పిల్లలకు ఆనాడు కుట్టించి పరిస్థితి. కానీ పిల్లలకు ఆ స్కూల్ డ్రెస్సు నాకు కొత్తది అని చెప్పేసి ఉన్నటువంటి స్నేహితుల్లో చాలా గొప్పగా ఒక నూతన ఉత్సాహం వచ్చే విధంగా మరి ఆ విధంగా ఈ దుస్తులకు ఉన్నటువంటి ప్రత్యేకత ఇప్పుడున్న వాళ్ళకు తెలియకపోవచ్చు. కానీ కనీసం రెండు జతల దుస్తులు వేసుకోవాలన్నా యూనిఫామ్ వేసుకోవాలన్నా కూడా తల్లిదండ్రులకు కష్టం ఉండే, మన కళ నెరవేరకపోతుండే, అయినా కూడా ఎంత కష్టం ఉన్నా కూడా పిల్లల ఉత్సాహం చూడాలని చెప్పేసి ఆ దుస్తులు మరి కుట్టించేది. కాబట్టి ఈనాడు అదేవిధంగా బుక్స్ చూసుకుంటే ఇక్కడ శిశు మందిర్ పక్కకు టాకా సంధి అనే టాకా అని ఒకటి ఉంటుండే. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మన class teacher books fifth class అయితే సెవెంత్ క్లాస్ అయితే బుక్స్ వేసుకోవాలన్నా బుక్స్ కొనుక్కోవాలన్నా కూడా ఎంత కష్టం ఉంటుంది, తల్లిదండ్రుల కష్టం ఉంటుండే. కాబట్టి మీ అందరికీ కూడా మరి తల్లిదండ్రులకు భారం కాకుండా ఈనాడు ప్రభుత్వమే ఈ యొక్క దుస్తులను బుక్స్ను పంపించేస్తుంది. కాబట్టి అది వేసుకున్న స్టూడెంట్ అపీరెన్సే వేరే ఉంటుంది. స్కూల్ యూనిఫామ్ పూర్తిగా వేసుకున్నటువంటి ఆ యొక్క స్టూడెంట్ యొక్క మరి అపీరెన్స్ గొప్పగా ఉండాలని చెప్పేసి ప్రతి విద్యార్థి కూడా కార్పొరేట్ స్కూల్లో చదివేనటువంటి విద్యార్థికి ధీటుగా ఏమాత్రం మరి ఆత్మవిశ్వాసం కోల్పోవద్దని చెప్పేసి ఈనాడు మరి అప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ కొనసాగుతుంది, కంటిన్యూ ప్రాసెస్ ఇప్పుడు కూడా దుస్తులు ఇవన్నీ కూడా ఇస్తుంది. కాబట్టి దయచేసి పిల్లలందరూ కూడా మేము అభివృద్ధి విషయంలో పెద్దలందరూ కూడా మాట్లాడినా కానీ ఒక బుక్ కొనుక్కోవాలన్నా కూడా చినిగిన చొక్కా వేసుకోగాని మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పేసి పెద్దలు ఆనాడు రాసేవారు.
ఇప్పుడే చైర్పర్సన్ గారు చెప్పినట్టు డెఫినెట్గా when we're sitting here we're remembering our old school days. So ఇదే ఎక్సైట్మెంట్తో మేము కూడా స్కూల్స్కి వెళ్ళే వాళ్ళం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ముందు కూడా ఏక ఈ యూనిఫామ్స్ ఇచ్చేవాళ్ళం, కానీ నాకు తెలిసి అంటే నేను కూడా చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి సర్వీస్లో ఉన్నాను. సమగ్ర శిక్ష అభియాన్లో కూడా పీడీగా చేయడం జరిగింది. కానీ I think first time first starting of the school డేనే మనం ఇది డిస్ట్రిబ్యూషన్ చేయగలిగాము యూనిఫామ్స్ అనేది. I think first of its kind అని నేను చెప్పక తప్పదు. దీనికోసము ఇది ఒక ఆలోచన విధానం చెప్పాలంటే ఎక్కడ అంటే అమ్మ ఆదర్శ పాఠశాల నుంచి స్టార్ట్ అయింది ఇది. ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా ఈసీఐ నుంచి అప్రూవల్ తీసుకొని దట్ ఇది ఎమర్జెన్సీ ఉంది, ఇది చేయాలి అని ఆలోచన విధానంతో మనం ముందుకు వెళ్ళడం జరిగింది. ఈసీఐ అప్రూవల్తో మనం అమ్మ ఆదర్శ పాఠశాలలు అమ్మలే ఎందుకు అని చాలా మంది అరే వీళ్ళకి బాధ్యత ఇస్తే ఎలా అనేది, ఇది దీని వెనకాల గౌరవ సీఎం గారు ఆలోచన చేసింది ఏంటంటే విలేజ్ ఆర్గనైజేషన్స్ని చాలా మంది ఎంపవర్మెంట్ గురించి మాట్లాడతారు, బట్ నిజమైన ఎంపవర్మెంట్ ఎప్పుడు మహిళలకి అందజేస్తామంటే ఎప్పుడైతే ప్రతి విషయంలో వాళ్ళ డెసిషన్ వాళ్ళ ఇన్పుట్స్ తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళ పార్టిసిపేషన్ ఉంటుందో అప్పుడే నిజమైన మహిళలకి ఎంపవర్మెంట్ అని భావించిన సీఎం గారు ఇంత పెద్ద బాధ్యత అమ్మలకి ఇవ్వడం జరిగింది. అంటే విలేజ్ ఆర్గనైజేషన్కి గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఓన్లీ యూనిఫామ్ కుట్టడంతో కాదు, మీకు అందరికీ తెలవాల్సిన ఏంటంటే ప్రతి ఊర్లో కూడా ముందు ప్రతి స్కూల్లో కూడా మన అంద అమ్మ ఆదర్శ పాఠశాలస్ అని నిర్మించుకోవడం జరిగింది. దీనిలో అందరు విఓస్ అయితే వీళ్ళ బాధ్యత స్కూల్కి మొత్తంకి సంబంధించి, ఎందుకంటే వాళ్ళ పిల్లలు కూడా అక్కడే చదువుతారు, వాళ్ళు తప్పనిసరిగా అక్కడే ఉంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్తో ఆ పని మానిటరింగ్ కానివ్వండి, భోజనాలు ఎలా సర్వ్ చేస్తున్నారు, స్కూల్కి టీచర్స్ వస్తున్నారా లేదా, పాఠ్యాంశాలు మంచిగా చదువుతున్నారా లేదా, అన్నీ. And most important civil works కూడా అంటే మీకు ఆ బాధ్యత ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తారు. సో మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు that parents, చాలా మంది టీచర్స్ మాట్లాడతారు madam parents also has to take responsibility, అందుకోసమే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. సో ఎక్కడైతే పాపం అమ్మా నాన్న పనికి వెళ్ళి వాళ్ళ పిల్లవాళ్ళ భవిష్యత్తుని మనకి అప్పగించారో అక్కడ మన పాత్ర అనేది చాలా ముఖ్యం. కాబట్టి దయచేసి ప్రతి టీచర్ కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన క్లాస్ రూమ్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ భవిష్యత్తు, ఇప్పుడే చెప్పారు ఎవరిని గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టినా మన టీచర్స్ని మాత్రం జీవితాంతం అనేది గుర్తు పెట్టుకుంటారు, ఒక మంచి టీచర్ అయినా ఒక చెడు టీచర్ అయినా. అంటే అందుకోసమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఇంపాక్ట్ అనేది పిల్లల మైండ్లో ఉంటుంది. సో దయచేసి ప్రతి టీచర్ కూడా దీనికి సంబంధించిన గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు ప్రతి దగ్గర కూడా అంటే పాఠశాలలు as per right to education act కింద కానివ్వండి, పాఠశాలలకి కొన్ని నిబంధనలు ఉన్నాయి. కానీ గౌరవ సీఎం గారు ఏం చెప్పారంటే ఎక్కడ కూడా ఈ గైడ్ లైన్స్ ఉంటాయి, కానీ ఎక్కడైతే స్కూల్ అవసరం ఉంది, ఒక తాండాలో కూడా ఒక స్కూల్ అవసరం ఉందంటే ఇమీడియట్ గా స్టార్ట్ చేయమని చెప్పారు. ఒక హ్యాబిటేషన్ లో స్కూల్ లేదు, రెండు కిలోమీటర్లు నడవాలి, అలాంటివి కూడా దయచేసి ఐడెంటిఫై చేసి ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి. స్కూల్స్ టీచర్స్ కి ఉన్న ఇబ్బందులు కూడా చాలా రకాలైన ఇబ్బందులు వాళ్ళు కూడా ఫేస్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా ఒక పరిష్కారం కాగా ఎలక్షన్ కోడ్ అయిపోగానే రెండో రోజే మనము వాళ్ళ కి సంబంధించిన ప్రమోషన్ చెప్పాలంటే జిల్లాలో sir L F L H M and S S three twenty one three twenty six మెంబర్స్కి మనం ప్రమోషన్ లిస్ట్ తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రమోషన్స్ కింద including upgradation eight hundred sixty. So వాళ్ళకి దీర్ఘకాలికంగా ఉండే సమస్యలు కూడా మనం రిజాల్వ్ చేస్తున్నాం ప్రభుత్వం ద్వారా. కాబట్టి తప్పనిసరిగా మీ బాధ్యత అనేది చాలా పెద్దది అనేది భావిస్తూ మీకు ఈ ఏదైతే మీ పైన బాధ్యత ఉంది తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నిర్వహిస్తారని కోరుకుంటున్నాను. యూనిఫామ్.